నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చిక్కుడుకాయ దోసకాయ పులుసులాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఇలా కనుక ట్రై చేస్తే చాలా రుచిగా వస్తుందండి కర్రీ అయితే. మీరు ఇప్పటి వరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరింత రుచికరమైన రెసిపీ మీరు కూడా ఆస్వాదించాలని అనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయ తీసుకొని శుభ్రంగా వాటిని క్లీన్ చేసేసి కడిగి వడారబెట్టాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టాను.
అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీకి సరిపోనంత ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. ఇది కూడా వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి. ఈ పోపు గింజలు చిట్టుపట్టమంటున్నాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలి వీటిని అయితే. తగినంత సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఒక స్పూన్ పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుదాము. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేస్తే. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. ఇలా వేయించుకొని మనకి వేగిపోతున్నాయి ఉల్లిపాయలు అయితే. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. తర్వాత చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలా ఒక నిమిషం పాటు కలుపుదాము. ఇప్పుడు మనకి అది ఒక నిమిషం తర్వాత చిక్కుడుకాయలు వేసేసాను, ముక్కలు కట్ చేసినవి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి. మొత్తం కూడా మసాలాలు చిక్కుడుకాయకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక మూడు నాలుగు టమోటాలు, ఒక దోసకాయ మీడియం సైజుది చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా దోసకాయ వేసి చిక్కుడుకాయ వండితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, చూసుకొని చూడండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి మధ్యలో. మనకి ఒక యాభై శాతం ఉడికిపోయింది కర్రీ అయితే. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి. నేనైతే ఈ కర్రీకి సరిపోని ఒక స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి చూసి వేసుకోండి. ఇలా కలుపుకోవాలి. కారం వేసుకున్న తర్వాత రెండు రెండు మూడు నిమిషాలు కారం వేసినాక ఉడికించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. కారం పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకొని రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేస్తే బాగుంటుంది, ఒకసారి వేసి ట్రై చేయండి. ఇలా కలుపుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఒక టీ గ్లాస్ మందం వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు దోసకాయలో కానీ చిక్కుడుకాయలో కానీ టమాటాలో కానీ ఏదైనా పచ్చిదనం ఉంటే ఈ విధంగా ఉడికిపోతుంది మనకి.
కసూరి మెతి వేసాను, ఒక స్పూన్ అంత ఉంటుంది కసూరి మెతి వేసాను. ఇలా కసూరి మెతి వేసినాక ఒకసారి కలుపుకుందాము. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చే విధంగా ఉడికించుకోవాలి. మీకు పులుసులాగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని పులుసులాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే దోసకాయ వేసాం కాబట్టి. ఇలా లేదు దగ్గరికి ఉడికించుకోవాలంటే అలా కూడా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనకు వేసిన వాటర్ కూడా దగ్గరగా వచ్చేస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి. చాలా టేస్టీగా వచ్చిందండి. చపాతీ, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మనకి వేసిన వాటర్ కూడా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. ఈ విధంగా ఉడికించుకోవాలండి. పులుసులాగా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదు ఇలాగంటే ఇలా చేసుకోవచ్చండి. ఎంతో గుమగుమలాడే చిక్కుడు పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసి చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.